హాయ్ హలో యూట్యూబ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? Welcome to VS family vlogs. ఇప్పుడే కనుక ఫస్ట్ టైం వాళ్ళు మా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. బెల్ గంట అయితే కొట్టేసేయండి. ఆల్రెడీ మా సబ్స్క్రైబర్స్ ఆల్మోస్ట్ వీడియో చూసేస్తారు కాబట్టి నేను వాళ్ళకైతే first of all thank you అయితే చెప్పుకుంటున్నాను. Thank you subscribers, ఇంకా ఇలాగే ఎంకరేజ్ చేస్తూ ఉండండి. ఇప్పుడైతే నేనైతే బెండకాయ ఫ్రై చేయబోతున్నాను. నేనైతే బెండకాయలను అయితే శుభ్రంగా కడిగేసి పెట్టుకున్నాను, ఆల్రెడీ వీడియోలో చెప్పేశాను. ఎప్పుడన్నా కడిగిన తర్వాత తుడవాలండి, వాటర్ లేకోకుండా తుడుచుకోవాలి. తీరాదు ఏదో ఒకటి సోర్స్ చెబుతుందా. ఈరోజైతే పిల్లలకైతే మార్నింగ్ బాక్స్ కట్టేశాను. వాళ్ళకి పెరుగు చాలా రోజులు అవుతుంది బాక్స్కి పెరుగు వేయలేదని, పెరుగని చట్నీ వేసి కట్టమంటే కట్టాను. అందుకే బెండకాయ ఫ్రై అనేది ఇప్పుడు చేస్తున్నాను. మళ్ళీ ఎందుకనంటే మాకు భోజనానికి వస్తారు. మార్కెట్లో కూరగాయలు తీసుకొచ్చారు, బెండకాయలు, దొండకాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు తీసుకొచ్చారు. ఇంకా నేను ఈరోజు అయితే బెండకాయ ఫ్రై అనేది చేస్తున్నాను. నేనైతే బెండకాయలను అయితే శుభ్రంగా కడిగేసేసి తూడ్చేసి పెట్టుకున్నాను. సో ఇప్పుడు బెండకాయ ఫ్రై అనేది చేస్తాను. అది ఎలా చేసుకోవాలో చూద్దాం. మరి బెండకాయ ఫ్రై అంటే పల్లీలు వేసి వేపుడులాగా కాదు, అన్నంలో కలుపుకొని తినేటట్టు చేస్తాను. కావాల్సినవి ఏమీ లేవండి, బెండకాయలు ఆనియన్స్ ఉంటే సరిపోతుంది. అంటే ఇంగ్రీడియంట్స్ అన్నీ మామూలే కాబట్టి ఏ కూరలైనా అంతే వస్తారు కదా, ఈవినింగ్ వచ్చేసి తింటారని చెప్పేసి నేను వాళ్ళు వచ్చేసరికి కూర అనేది ప్రిపేర్ చేసేద్దామని నేను బెండకాయ ఫ్రై చేస్తున్నాను. చెప్పిపోయిందనమాట మా పెద్ద మమ్మీ, మమ్మీ బెండకాయలు ఉన్నాయి కదా ఫ్రై చేయి, పులుసు చేస్తా అంటే లేదు మమ్మీ ఫ్రై చేయనేసి అన్నది. 2 days project work, night 2 days చాలా ఇబ్బంది అయిందండి. ఎందుకంటే ఇంకా ఇంట్లో పనులు ఉంటాయి, అవి ఉంటాయి ఇవి ఉంటాయి కాబట్టి ఇంట్లో పనులు చేసుకొని వాళ్ళని నిద్రపుచ్చుకున్న తర్వాత వాళ్ళ ప్రాజెక్ట్ వర్క్ కంప్లీట్ చేశాను. మొత్తానికైతే ప్రాజెక్ట్ వర్క్ అయిపోయింది. అది కూడా వీడియో తీశాను. మీకు ఖచ్చితంగా ఇద్దరు ప్రాజెక్ట్ వర్క్లో అప్లోడ్ చేస్తాను. నేను ఎంత కష్టపడింది మీకు కూడా తెలిసిద్ది. కాకపోతే నేను ఇంత కష్టపడినా కూడా నాకు ఇప్పుడు నిద్ర లేదనేది అన్నయ్య నాకైతే అనిపించట్లేదు. ఎందుకంటే ఏదైనా ఇష్టంతో చేస్తే అంత ఏముండదు, అది కూడా పిల్లల కోసం చేస్తే నిజమండి. నేనైతే ఒకటి గమనించాను, మా పిల్లలకి ఆ ప్రాజెక్ట్ వర్క్ అయిపోయిన తర్వాత వాళ్ళు స్కూల్ తీసుకొని వెళ్తుంటే వాళ్ళ ఫేస్లో హ్యాపీనెస్ అనేది నాకు పడ్డ కష్టం. అంటే నాకు 2 నైట్లు, నేను ఒక నైట్ ఏమో మా చిన్న మమ్మీది, ఇంకో నైట్ పెద్ద మమ్మీది, కానీ 2 నైట్లు ఇబ్బంది పడినా కూడా నాకైతే ఆ చిన్న చిరునవ్వుతోని నాకు హ్యాపీ అనిపించింది.
బెండకాయ ముక్కలను అయితే కట్ చేయడం అయిపోయింది. తర్వాత ఒక 2 పచ్చిమిర్చిలు కట్ చేసుకొని పెట్టుకున్నాను. తర్వాత ఆనియన్స్ కట్ చేసుకొని పెట్టుకున్నాను. సో ఇప్పుడు కళాయి అనేది పెట్టేసుకొని అందులో ఆయిల్ అనేది వేసేసుకున్నాను. ఇది మొన్న ఏంటో వేయించాను ఇందులో, అందుకే ఆ కళాయి గీతలు అనేది పడేసింది, అసలు పోవట్లేదండి. ఇంకా అంట్ల పీస్తోని, స్టీల్ పీస్తోని రుద్దేస్తే అదేమో గీతలు గీతలు పడుతుంది. ఇప్పుడు ఆయిల్ అనేది బాగా వేడెక్కింది. ఇప్పుడు నేను కట్ చేసిన ఉల్లిపాయలు వేస్తున్నాను. తర్వాత పచ్చిమిర్చి, తిప్పుకుంటున్నాను. తర్వాత ఇవి కొద్దిసేపు మగ్గాలి, అంటే కొంచెం కలర్ అనేది చేంజ్ అవ్వాలి. చూస్తేనేమో ఇన్ని బెండకాయ ముక్కలు ఉన్నాయి కదా, కూర ఎంత అయిద్దో చూద్దాం. కరివేపాకు ఉంటే యాడ్ చేసుకోండి. ప్రస్తుతానికి ఇంట్లో కరివేపాకు లేదు, మీరు ఉంటే ఖచ్చితంగా కరివేపాకును అనేది యాడ్ చేసుకోండి. నెక్స్ట్ తాలింపు గింజలు వేస్తున్నాను. కలర్ చేంజ్ అయ్యేదాకా ఉంచాలన్నమాట ఆనియన్స్ని. ఓకే అండి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలు వేస్తున్నాను.
సో ఇప్పుడు ముక్కలన్నీ వేసుకున్నాం కాబట్టి తిప్పేస్తున్నాను. ఎందుకంటే నేను చిన్న కళాయి ఎందుకు పెట్టేశానంటే ఈ ముక్కలు మగ్గిన తర్వాత కొంచెమే అవుతాయి, అందుకే ఇప్పుడు అలా కొంచెమే అవుతాయి, అందుకే నేను కళాయి అనేది చిన్నది పెట్టేశాను అనమాట. పెట్టేసి ఇప్పుడు ఇవన్నీ బాగా దగ్గరకు అవ్వాలన్నమాట. బెండకాయలు వేసిన తర్వాత ఉప్పు వేసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు ఉప్పు వేసుకుంటే ఏమవుతుందంటే పట్టేసిద్ది ముక్కలకి. ఇంకొక కావాలి. ఉప్పు వేసుకున్న తర్వాత ఎప్పుడైనా ఇంకా మనం ఎప్పుడైతే బెండకాయ ముక్కలు ఫస్ట్ టైం వేసినప్పుడు తిప్పొచ్చు గంటతోని, తర్వాత వరకు ఎట్టి పరిస్థితుల్లో తిప్పకూడదు. అంటే మొత్తం మీరు గంటతో తిప్పుతూ ఉంటుంటే మొత్తం బంక బంక సాగి మొత్తం చిత్తర చిత్తర అయిద్ది అనమాట. ఎప్పుడైనా ఇంకా ఇలానే తిప్పుకోవాలి. ఇంకా ఉప్పు వేసినా పసుపు వేసినా కారం వేసినా ఏది చేసినా కూడా ఇలానే ఎగరేసుకోవాలన్నమాట. మీకు ఎగరేయటం రాకపోతే కొంచెం చిన్నగా ఎగరేసుకోండి, అంతేగాని తిప్పడం వల్ల మొత్తం బంక బంక సాగి అప్పుడు మనకి కొంచెం ఫ్రై లాగా రాదు, అటు కూరలాగా కూడా రాదు, మొత్తం చిత్తర చిత్తర అయిపోయింది,
జిడ్డు జిడ్డు అయిపోద్ది.
బంక బంక అయిద్ది, జిడ్డు జిడ్డు కూడా కాదు, బంక బంక సాగిద్ది అనమాట.
బంకట్లాడిద్దమ్మ కూర.
బెండకాయ అచ్చమైన ఫ్రై కాకోకుండా ఇప్పుడు నేను అన్నంలో కలుపుకునేటట్టు ఫ్రై కావాలంటే ఖచ్చితంగా ఎట్టి పరిస్థితుల్లో బెండకాయది కూర కానీ ఫ్రై కానీ చేసేటట్టు ఎట్టి పరిస్థితుల్లో మూత అనేది పెట్టుకోకూడదు. మూత పెట్టుకోవడం ఏమైద్దని అంటే ఇప్పుడు మూత పెట్టేస్తాం కదా, ఆవిరైద్ది కదా, ఆ వాటర్ దాని మీద మూత మీద వాటర్ ఫామ్ అవుతాయి కదా, ఆ ఫామ్ అయిన వాటరు అందులోనే పడిపోయి మొత్తం బంక బంక సాగిద్ది అనమాట. అందుకే బెండకాయ కూర చేసేటప్పుడు ఫ్రై చేసేటప్పుడు ఎట్టి పరిస్థితుల్లో మూత పెట్టుకోకూడదు.
మూత పెట్టకూడదు.
ఒకవేళ మీకు అంతకైతే బెండకాయలు ఇట్లా జిగట జిగట రాకుండా ఉండాలంటే ఒక చిట్కా ఫాలో అవ్వండి. ఏంటంటే బెండకాయ ముక్కలు వేసిన తర్వాత వెంబటే 2 చుక్కల నిమ్మరసం అంటే 2 చుక్కలు నిమ్మకాయ పిండండి. అప్పుడు బంక బంక అంటుకోకుండా ఏ ముక్కకు ఆ ముక్కు ఉంటుంది అనమాట ఫ్రై చేసిన తర్వాత కూడా. మీకెందుకు చెప్తే నేను ఎందుకు ఫాలో అవ్వట్లేదు అనుకుంటున్నారా? నా దగ్గర నిమ్మకాయలు లేవు కాబట్టి మీరు ఉంటే ఒకవేళ ఇలా చేస్తారనేసి నేను చెబుతున్నాను. తిప్పట్లే కాబట్టి ఒకసారి కాకపోయినా జస్ట్ ఒక 2-3 మినిట్స్కి ఒకసారి కొంచెం ఇలా ఎగరేసుకుంటూ ఉండాలి. ఎందుకనంటే మనకి ముక్కలు మారుతాయో మారవో తెలియదు కాబట్టి ఇలా చేసుకుంటూ ఉండాలి. ఇంకా ఇలా ఒక 5 మినిట్స్ మగ్గాలన్నమాట, కూర మగ్గాలి అన్నమాట.
అసలు నిన్న నైటు ఈరోజు మార్నింగు వీడియో పెట్టలేదండి. ఎందుకంటే కొంచెం ఇబ్బంది ఉంది, ఇంట్లో కొంచెం చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అందుకే వీడియో తీయేది కాలేదు, పెట్టలేదండి. సో అందుకే ఈరోజు నైటు ఖచ్చితంగా 7:30కు అనేది వీడియో పోస్ట్ అవుతుంది, తప్పకుండా చూడండి. చూసారు కదండి, ఆల్మోస్ట్ మగ్గిపోయాయి. చూడండి ముక్కలు ఎలా ఉన్నాయో. మీరు ఎప్పుడైనా మూత పెట్టుకోకుండా ఉంటే కర్రీ ఫ్రై కానీ కూర కానీ ఇలా వస్తుంది. అందుకే ఎప్పుడైనా బెండకాయ కూర చేసేటప్పుడు ఎట్టి పరిస్థితుల్లో మూత అనేది పెట్టుకోకూడదు. ఆ ఆవిరి నీళ్ళు అనేవి కూరలో పడేసి మొత్తం బంక బంకగా అయిపోతుంది. ఆల్మోస్ట్ ఇది నూనెలోనే మగ్గిపోయింది, చూసారు కదండి. ఇప్పుడు మనం కొంచెం పసుపు, కొంచెం కారం అనేది యాడ్ చేసుకుందాం. పసుపు అనేది యాడ్ చేసుకున్న తర్వాత చెప్పాను కదండి, మీరు గంటతో అయితే ఎట్టి పరిస్థితుల్లో చెయ్యొద్దు, అంటే అలా పెట్టొద్దు, అటు ఇటు తిప్పొద్దు, మొత్తం
ఎగరేసుకుంటూ ఉండాలి.
ఇట్లయితేనే టేస్ట్ ఉంటుంది, ముక్కలు ఉంటాయి అన్నమాట. కొంచెం మనం కూర చేసేటప్పుడు గంట పెట్టి అటు ఇటు అంతా తిప్పి తిప్పి తిప్పితే ఈ గంటకి ఇట్లా పెట్టితే ఇలా ఆ గంటలో నుంచి ఇలా తీగలుగా తీగలు ఇట్లా తీగల్లాగా సాగిద్ది అనమాట కూర.
జిడ్డు.
అందుకే ఎప్పుడైనా అలా ఇలా చేయకోకుండా ఉంటే, ఇలా వస్తుంది కూర. ఇప్పుడు మనం గంటతో పెట్టినా చూడు, ఒకసారి ఇట్రండి, ఇంకో ఇలా చూపిస్తున్నా. ఇంకో కూర కొంచెం కూడా మాడలేదు చూడు, ఇలా వస్తుంది. ఇంకా గంటతో తిప్పి తిప్పితే ఇంకా ఇలా కూడా రాదు. ఆల్మోస్ట్ ఆయిల్లోనే మగ్గిపోయింది కూర. చూసారు కదండి, ఆల్మోస్ట్ మగ్గిపోయింది. ఇప్పుడు లాస్ట్లో కారం అనేది యాడ్ చేసుకుంటున్నాను. అది కొంచెం తేజ కారం కాబట్టి నేనైతే ఒక అర స్పూనే వేసుకున్నాను. ఎందుకనంటే అన్ని ముక్కలు ఉన్నాయి కానీ చూస్తే లాస్ట్కి వచ్చేసరికి కూర మొత్తం కొంచెం అయింది కాబట్టి మాకు సరిపోతుంది కాబట్టి నేనైతే కొంచెమే కారం అనేది యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు కూడా నేను అదే ప్రాసెస్లో ఎగరేసాను అనమాట. కావాలంటే మీరు ఇట్లా కారం వేసేటప్పుడు గంటతో తిప్పుకోవచ్చు. ఎందుకనంటే ఇప్పుడు ఆల్మోస్ట్ మగ్గిపోయాయిగా, ఇప్పుడు ఏం కాదండి, గంటతో తిప్పడం వల్ల కూడా ఇప్పుడు కావనమాట. చూపిస్తా చూడండి మీకు కూడా.
ఇక మొత్తానికైతే కూర అనేది రెడీ అయిపోయింది. చూసారు కదండి, వేడి వేడి టేస్టీ టేస్టీ బెండకాయ ఫ్రై అనేది రెడీ అయింది. అంటే ఫ్రై అంటే అచ్చం ఫ్రై కాదు, నేను చెప్పాను కదండి, జస్ట్ కూరలాగా ఫ్రై లాగా అటు ఇటు ఉంటుందని చెప్పేశాను కదా. నేను ఇంకొకసారి పల్లీలు వేసి కొబ్బరి పొడి వేసి ఆ బెండకాయ ఫ్రై ఎలా చేసుకోవాలో అది కూడా చూపిస్తానండి. ఇప్పుడైతే మొత్తానికైతే బెండకాయ ఫ్రై అనేది రెడీ అయింది. స్టవ్ ఆఫ్ చేసేసాను. ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకుంటున్నాను. అంటే బౌల్లోకి ఎందుకు తీసుకుంటున్నాను అంటే బౌల్లో అయితే పట్టుకొని చూపించవచ్చు మీకు, అందుకే నేనైతే మొత్తాన్ని కళాయి వేడిగా ఉందని చెప్పేసి బౌల్లోకి తీసుకున్నాను. చూడండి, ఇక మా పిల్లలు అయితే వచ్చేస్తే ఉత్తదే తినేస్తారు. కాకపోతే నేను అన్నంలో కలుపుకోవడానికి అయితే ఇలా చేశాను. మీరు కూడా ట్రై చేయండి. Super yummy yummy tasty tasty బెండకాయ.
వేడి వేడిగా బెండకాయ ఫ్రై అనేది రెడీ అయిపోయింది. చూసారు కదండి, ఇది బెండకాయ ముక్క, ఏ ముక్కకు ఆ ముక్క, ఉప్పు ఉప్పు చాలా బాగుందండి. మీరు కూడా ఇలా జిగటగా రాకోకుండా కూరగా, అంటే ఇప్పుడు ఇది అన్నంలో కలుపుకొని తింటే మొత్తం ఆయిల్తోనే కలిసిపోయిద్దండి. చాలామంది ఫ్రై చేస్తారు కదని, అది జస్ట్ మన సాంబార్లో కానీ అలా తినడానికైతేనే యూజ్ అయిద్ది అనమాట. ఇదైతే మనం కర్రీ అన్నంలోకి కర్రీలాగా కూడా యూజ్ చేసుకొని తినొచ్చు, చాలా బాగుంటుంది. ఇప్పుడే కనుక మా వీడియో చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. Thank you so much అండి. Please subscribe my channel VS Family Vlogs.
Hi అండి, అందరికీ నమస్కారం. Welcome to VS Family Vlogs అండి. సో ఈ రోజు అయితే మీకు మంచి చిట్కా చెప్పబోతున్నాను. సో ఇది చూశారు కదండి, అల్లం ముక్క. అల్లం ముక్క అన్ని కూరలలో మసాలా దినుసులు కూడా వాడతారు. సో గొంతు పచ్చి చేసినప్పుడు మనం అల్లం ముక్క తుంపుకోవాలి. అల్లం ముక్క తుంపుకొని నేను శుభ్రంగా కడుక్కున్నాను. సో కడుక్కున్న తర్వాత ఇక దీన్ని నోట్లో వేసుకొని సపరేట్ వల్ల గొంతు పచ్చి అంటే మనం మింగని ఇది బాగా పచ్చి చేసిద్ది చాలామందికి. నీళ్ళు చేంజ్ అయినప్పుడు కానీ మామూలుగా కానీ గొంతు నొప్పి కానీ జలుబు కానీ అలాంటివి వచ్చినప్పుడు ఈ అల్లం ముక్క చిన్నగా నములుతూ ఆ రసం చిన్న చిన్న మింగటం వల్ల గొంతు పచ్చి అనేది ఎమ్మటే తొందరగా తగ్గిపోద్ది. సో ఈ చిట్కా మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.